ఇక్కడ చూడండి ఎట్లున్నాయి ఇవైతే, మొత్తం టమాటాలే, మన స్పూన్ టమాటాలు. ఒకప్పుడు ఇట్లాంటి టమాటాలను మన అమ్మమ్మల కాలంలో, నాయనమ్మల అమ్మమ్మల కాలంలో బుడ్డగోష్ పండ్లు అందురు. మరి ఇప్పుడు వీటి పేరేమో స్పూన్ టమాటో అంటుండ్రు. మరి ఏ పేరుతో పిలవాలో నాకు తెలుస్తలేదు. చిన్నగా ఎట్లున్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి కదా. చూసేందుకైతే ముద్దు ముద్దుగా బుజ్జిగా ఉన్నాయి. ఇక్కడ చాక్లెట్ టమాటా చూడండి, గుత్తిగా ఎంత మంచిగా ఉందో చాక్లెట్ టమాటో. పండ్లు పండిపోయినాయి. ఇక్కడ చూడండి మన పచ్చిమిర్చి చెట్టుకు పచ్చిమిరపకాయలు చూడండి, నల్ల పచ్చిమిరపకాయలు చెట్టు నిండు ఉన్నాయి. ఇంకా తెంపుకుందాం. భలే వచ్చినాయి చూడండి, తొలత కాపు అనమాట. ఇప్పుడు మనము తెంపుకునేది ఫస్ట్ తెంపుకుంటున్నాము. నల్ల కాయలు, కారం కాయలు. ఇంకా మన తోటలో ఒక కాలీఫ్లవర్ ఉంది, తెంపేసుకుందాం. ఇదేందిరా బాబోయ్ ఈ టమాటాల గోల అనుకుంటున్నారా? మరి రకరకాల టమాటాలు ఉన్నప్పుడు గోలగానే ఉంటుంది కదా. మరి ఇన్ని రకాల టమాటాలు అయితే నేను ఎట్లా పండిస్తున్నా మీరు చూస్తారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు మన తోటలో కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయి, అలాగే టమాటాలు అయితే చాలా ఉన్నాయి. చూడండి ఈ టమాటాలు, ఈ టమాటాలన్నీ తెంపేసుకుందాం. ఇంకా అక్కడక్కడ ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయి, అవి గిట్ట తెంపేసుకుందాం. ఈ టమాటాలు అయితే గుత్తులు గుత్తులుగా చక్కగా చెట్ల నిండా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ గుత్తులన్నీ కట్ చేసేసుకుందాం. అన్ని రాలిపోతున్నాయి పండ్లు వండి. ఇక చూడండి ఇట్లా రాలిపోతున్నాయి. ఇంకా అందుకే తెంపేసుకుందాం. ఇలా రకరకాల టమాటాలు ఇప్పుడు మన తోటలో ఉన్నాయన్నమాట. మూడోసారి హార్వెస్ట్ చేయడం ఇలాంటి టమాటాలన్నీ. ఇంతకుముందు తొమ్మిది రకాల టమాటాలు హార్వెస్ట్ చేసే కదా, అలాగే ఈ రోజు కూడా ఇట్లే ఉన్నాయి అన్నమాట. ఇంకా టమాటా మొక్కలు చూడండి అన్ని మాడిపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? మంకూరు. ఉదయాన్నే మంకూరు వస్తుంది, అది విషం లాంటిదన్నమాట ఆ మంకూరు. ఇలా మొక్కలపై కురవడం వల్ల మొక్కలన్నీ మాడిపోతాయి, పంటకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు మామిడి తోటలు పువ్వు ఇప్పుకునే టైం అన్నమాట. మామిడి పువ్వు గిట అంతా మాడిపోతుంది ఇలాంటి మంకురు వస్తే. ఇక్కడ గిట చూడండి గుత్తులే టమాటాలు అయితే. ఇంకా ఈ విత్తనాలన్నీ తీసి పెడుతున్నా నేను.
ఎందుకంటే నలుగురికి ఇద్దాం, మనకొకరు ఇచ్చిర్రు కదా, మనం నలుగురికి ఇద్దాం. ఇంకా చెట్టు అయితే బోడు పోయింది చూడండి. ఇక్కడ గిట కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇవి స్పూన్ టమాటాలు. ఇవైతే డజన్ల కొద్ది ఉన్నాయి. ఒక్కొక్క కొమ్మకి హాఫ్ డజన్ ఉన్నవి. అలాగే ఒక్కొక్క చెట్టుకి ఎన్నో డజన్లు ఉన్నాయి. ఇంక ఈ డజన్ల కొద్ది టమాటా అయితే తెంపేసుకుందాం. మనం సూప్ చేసుకొని తాగొచ్చు. ఏదో ఒక రూపంగా అయితే తినాలి అన్నమాట. ఇగో మొత్తం చెట్ల నిండుండి రాలిపోతున్నాయి. ఇక్కడ చూడండి ఎట్లున్నాయి ఇవైతే మొత్తం టమాటాలే, మన స్పూన్ టమాటాలు. ఒకప్పుడు ఇట్లాంటి టమాటాలను మన అమ్మమ్మల కాలంలో, నాయనమ్మల అమ్మమ్మల కాలంలో బుడ్డగోష్ పండ్లు అందురు. మరి ఇప్పుడు వీటి పేరేమో స్పూన్ టమాటో అంటుండ్రు. మరి ఏ పేరుతో పిలవాలో నాకు తెలుస్తలేదు. చిన్నగా ఎట్లున్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి కదా. చూసేందుకైతే ముద్దు ముద్దుగా బుజ్జిగా ఉన్నాయి. కానీ ఈ బుజ్జి టమాటాలను ఎట్లా తినాలో అర్థం కాదు. పెంచనైతే పెంచినాం, తెంపడం అయితే తెంపుతున్నాం, కానీ ఎట్లా తినాలోనే అర్థం కాదు. అందుకే నేనైతే సూప్ చేసుకొని తాగుదాం అనుకుంటున్నా. ఇట్లా నిండిపాయి గంప, ఇంకా చెట్టు నిండున్నాయి చూడండి, మొత్తం పండ్లు వండిపోయినాయి. అంటే మంచిగా మిరియాల పొడి వేసుకొని సూప్ చేసుకొని తాగితే ఘాటు ఘాటుగా భలే ఉంటది అనుకుంటున్నా. ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చూడండి బుట్టి నిండిపాయా. ఇంకా అక్కడ పింక్ కలర్ టమాటా ఉన్నాయి, తెంపుకుందాం. తోట నిండా టమాటాలే ఉన్నాయి ఈ రోజు అయితే. ఇంతకుముందు హార్వెస్ట్ లో టమాటాలే, ఇప్పుడు టమాటాలే. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. అక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఇదొక రకమైన టమాటా ఎలా ఉందో చూడండి. ఇవి రెండు మూడు అయినుండే రాలిపోయినాయి, తీసి పెట్టినా. అగో ఈ ఉట్టిగానే ఇట్లా కింద పడిపోతున్నాయి చూడండి. ఇలా ముట్టుకోగానే కింద పడుతున్నాయి. ఇట్లా రెండు మూడు పండ్లు వండినాయి, కింద పడినాయి. ఇంక ఇవి గిట్ట మంచిగా విత్తనం తీసి పెట్టుకుందాం. చూసేందుకైతే ముద్దు ముద్దుగా నామాలు నామాలు బాగుందనమాట. ఇట్లాంటివి ఇష్టంగా పెంచుకోవాలి, మనకు ఆనందాన్ని ఇస్తాయి కదా అవి. ఇంకా ఇక్కడ ఎల్లో ఫీ టమాటాలు ఉన్నాయి. ఇక్కడ గిట అన్ని గుత్తులే.
కానీ ఆకులే అన్ని మారిపోయినాయి మొత్తం. చెప్పినా కదా మంకూరు అనేది విషం అన్నమాట, మంచిది కాదు మంకూరు. ఇక మంకూరుకి అన్ని ఆకులు రాలిపోయినాయి. ఇక్కడ గిట మంచిగా ఉన్నాయి చూడండి టమాటాలు. ఇక గిట్లాంటి టమాటాలు ఉంటేనే బాగా మన కూరకి ఇవే పనికొస్తాయి. ఇక ఇక్కడైతే కుంకుమ కేసరి టమాటాలు గుత్తులు గుత్తులు ఉన్నాయి, ఇంకా కలర్ రాలేదు. ఇక్కడ గిట ఒక గుత్తి ఉంది, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది నాటు టమాటో, భలే ఉంది కదా. ఇంకా ఈ పండ్లు వండని. ఇక్కడ చాక్లెట్ టమాటా చూడండి గుత్తిగా ఎంత మంచిగా ఉందో. ఇవి గిట రాలిపోతున్నాయి చూడండి, పండ్లు వండి రాలిపోతున్నాయి. భలే కలర్ఫుల్గా ఉంటాయి ఇవి గిట. ఇక చూడండి ఎట్లున్నాయో ఇవి చాక్లెట్ టమాటో, పండ్లు వండిపోయినాయి. ఇక్కడ గిట ఒకటి ఉంది, తెంపేసుకుందాం. ఇంకా అక్కడ ఉంది చూపిస్తారండి. ఇక్కడ గిట గుత్తి మాదిరే ఉంది చూడండి చాక్లెట్ టమాటో. ఒక మూడు పండ్లు అయినాయి, తెంపుకుందాం. ఇంతకు ముందే రెండు కచ్చివి వచ్చేసినాయి కటింగ్ చేస్తే. ఇంకా ఇవన్నీ గుత్తులే చూడండి చాక్లెట్ టమాటా. ఇక ఇక్కడ గిట గుత్తులే. ఇంకా ఇక్కడ ఒక గుత్తి అయితే పండు వండింది, తెంపుకుందాం. చూడండి ఇట్లుంటాయి అన్నమాట అన్ని రకాలు. ఇక్కడ పింక్ కలర్ ఉన్నాయి, అన్ని రాలిపోతున్నాయి. ఇక్కడ గిట రెండు పండ్లు పండినాయి చూడండి. ఇక్కడ గిట ఒక మంచిగా పండ్లు పండిన టమాటాలు చూడండి, చక్కటి పండ్లు. ఇంకా టమాటాలు అయితే ఇక మంచిగా ఇన్ని వచ్చినాయి చూడండి. మన మునగ చెట్టుకైతే రెండు మునక్కాయలు అయితే కొంచెం లావ్ అయినాయి. ఇంకా ఈ రెండు మునక్కాయలు తెంపుకుందాం. మనం తెంపినప్పుడల్లా చెట్లకు ఒకటి రెండు మునక్కాయలు అయితే వస్తున్నాయి. మంచిగా లావుగానే ఉన్నాయి కాబట్టి తెంపేసుకున్నా. ఇక రెండు సాంబార్లకు అయితే వచ్చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ టైం గిట ఈ రెండు కాయలు ఊరుతాయి చూడండి. మళ్ళీ చెట్టు నిండా పూతే, చెట్టు చూస్తే చిన్నగా ఇంక నిండా పూతే చూడండి. ఇది మన గ్రాఫ్టెడ్ మొక్కలాగా హైబ్రిడ్ అనమాట. విత్తనంతో వేసుకున్నా గానీ మంచిగా రెండు నెలలకే కాత పూత వచ్చింది, మంచిగా కాయలు ఇచ్చింది. ఇంకా మీకు అక్కడ గిట చూపిస్తారండి. ఇగో ఇది గిట విత్తనంతోటే పెట్టుకున్నా మంచిగా పూత వచ్చింది చూడండి. ఇగో ఇట్లా పూత వస్తుంది. మీది పోకుండా నేను ఈ మధ్యలో ఇట్లా కట్ చేసేసిన, మళ్ళీ సైడ్ల పొంటి ఇట్లా కొమ్మలు వచ్చేసి ఇక నిండా మునగ పూతే ఉంది చూడండి. రెండు నెలలకే ఇట్లా మంచిగా కాపు వస్తుందని ఇక విత్తనాలే పెట్టుకున్నా, ఇక మంచిగా ఇట్లా వచ్చేస్తున్నది చూడండి. చాలు మనకు తెంపినప్పుడల్లా రెండు మునక్కాయలు వచ్చినా ఎంతో సంతోషం కదా. ఇంకా తోటలో అయితే ఒక్క బీరకాయ ఉంది. ఈ బీరకాయలు ఏమో తెంపినప్పుడల్లా ఒక్క బీరకాయనే వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఒక్క కాకరకాయ ఉంది. ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి.
ఇక్కడ ఒక చిట్టి బీరకాయ ఉంది, అది లాస్ట్ పోయింది. ఇంకా అక్కడ పొట్లకాయ తీగ పోతుంది, దాన్ని అక్కడ ఓనియకుండా ఇక్కడే మలుపుకోవాలి, ఎందుకంటే అది స్టార్ వైర్ అనమాట. ఈ పొట్లకాయ చెట్టు గిట అక్కడ పోగల, అందుకే మనకి ఇక్కడ మలుపుకుందాం, తెంపడానికి గిట ఈజీ అనమాట. ఇక్కడ చూడండి మన పచ్చిమిర్చి చెట్టుకు పచ్చిమిరపకాయలు చూడండి, నల్ల పచ్చిమిరపకాయలు చెట్టు నిండు ఉన్నాయి. ఇంకా తెంపుకుందాం. భలే వచ్చినాయి చూడండి, తొలత కాపు అనమాట. ఇప్పుడు మనము తెంపుకునేది ఫస్ట్ తెంపుకుంటున్నాము. నల్ల కాయలు, కారం కాయలు. ఇంకా ఇవి కొన్ని చిన్నగా ఉన్నాయి, వదిలేద్దాం, నెక్స్ట్ టైంకి వస్తాయి. ఇంకా ఇక్కడ గిట ఒక చెట్టు ఉంది, దీనికి గిట నిండా పూతుంది. ఇట్లా ఆరోగ్యంగా ఉండాలి మిర్చి మొక్క, ఆరోగ్యంగా ఉంటే మంచి పూత కాపు వస్తుంది. ఇక్కడ సూర్యముఖి మిర్చి, నల్ల మిర్చి ఇవి గిట భలే కారం ఉంటాయి. ఇది పాత మొక్క, చెట్టుకు నాలుగు ఐదు ఇస్తుంది, కానీ మంచి టేస్ట్. ఇక్కడ గిట చూడండి నల్ల మిరపకాయలు చెట్టు నిండున్నాయి. ఈసారి అయితే మేము పచ్చిమిర్చిలో అయితే మంచిగా పంట తీసినాం అన్నమాట. నాకు పెరటి తోటలో అయినా మిద్దె తోటలో అయినా మంచిగా వచ్చింది మిర్చి పంట. ఇంకా ఇన్ని మిరపకాయలు అయితే తెంపుకున్నాం. ఇంకా ఇక్కడ ఇట అక్కడక్కడ ఉన్నాయి. ఇట్లా ఆకులు అయితే ఎర్రగా అయిపోతున్నాయి చూడండి. మనకు ఎర్రగా అయిపోయిన ఆకంతా తీస్తే మళ్ళీ ఇప్పుడు చలికి చక్కగా చిగురు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తా, ఇంతకుముందు తెంపిన మొక్కకి ఆకంతా తీసేసిన, కొన్ని కొమ్మలు కట్ చేసిన మంచి చిగుర్లు వచ్చినాయి, చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఆకులన్నీ తీసేసిన కొమ్మలే ఉన్నాయి. కొమ్మలకు చక్కటి చిగురు చూడండి ఎట్లా వస్తుందో. ఇలా చిగురు వచ్చేసి ఏమవుతుందంటే మళ్ళీ పూత వస్తుంది. ఇక చూడండి చిగుర్లు కనిపిస్తున్నాయా? ఇట్లా చక్కటి చిగురు అనేది వస్తుంది అనమాట మిర్చి మొక్కకి. పాత మొక్కలు ఏవైనా ఇట్లా ఆకంతా తీసేసుకోండి, ఇంకా చలికి మంచిగా చిగురు అనేది వస్తుంది. ఇంకా మన తోటలో ఒక కాలీఫ్లవర్ ఉంది, తెంపేసుకుందాం. పెద్ద సైజు రావట్లేదు చూడండి, మామూలుగా మిడిల్ సైజు వచ్చింది. ఇంకా మనం ఈ మొక్క తీసేసుకోవాలి, ఇక వేస్ట్ ఉంచకూడదు. ఇంకా ఈ రోజు అయితే ఒక కాలీఫ్లవర్ వచ్చింది. ఇంకా మీకు బ్రోకోలీ కూడా చూపిస్తారండి. ఇంకా ఇవన్నీ మన బ్రోకోలీ మొక్కలు, సైజు మాత్రం పెద్దగా అయినాయి. ఇంకా పువ్వులు అయితే వీటిలో రాలేదు. ఇక్కడ ఒక్క పువ్వు వచ్చింది చూడండి. ఇగో ఇంకా ఈసారి చూస్తా మరి వస్తాయా రావా గాని. ఇక్కడైతే వచ్చింది. ఇవన్నీ బ్రోకోలీ మొక్కలే.
ఇంకా మన తోటలో పాలకూర అయితే హార్వెస్ట్కి వచ్చింది, ఇంకా తెంపుకుందాం. పోయినసారేమో మెంతుకూర తెంపుకున్నా, ఇప్పుడేమో పాలకూర. ఇట్లా చిన్న డబ్బాలల్లో చక్కటి పాలకూర మంచిగా వచ్చింది. భలే సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఇట్లా చిన్న చిన్న డబ్బాలల్లో ఇంత చక్కటి ఆకుకూర వండించుకుంటున్నామంటే సంతోషం ఉండదా మరి? ఏ మచ్చ లాంటిది ఏమీ లేదు చూడండి, చక్కగా కల్మషం లేకుండా వచ్చింది ఈ ఆకుకూర. ఇంక ఇదంతా తెంపుకుందాం. మనం విత్తనాలు వేసినాము, ఇంత ఎరువు వేసినాము, ఇన్ని నీళ్ళు పోసినాము, చక్కగా వస్తుంది ఆకుకూరలు అయితే మిద్దె తోటలల్లో. కాయగూరలు అంటే జర కష్టమే గాని ఆకుకూరలు అయితే మనం మంచిగా విత్తనం వేస్తే చాలు, చలికి ఈ రెండు మూడు నెలలు చక్కగా వస్తాయి ఆకుకూరలు. ఇక ఇక్కడ గిట్ట ఉంది, తెంపుకుందాం. ఈ రెండుట్ల గిట తెంపేసుకుందాం. లేత ఆకుకూర చూడండి పాలకూర. చెప్పినా కదా ఈ చలికాలము మంచిగా వస్తాయి ఆకుకూరలని. ఏ ఆకుకూరలైనా మంచిగా వస్తాయి, సీజన్ అన్నమాట ఆకుకూరలకి. తోటకూర, పాలకూర, మెంతం కూర, కొత్తిమీర ఇలాంటి ఆకుకూరలకు చూడండి ఒక పది ఇరవై విత్తనాలు వేసిన నేను, మంచిగా మనకి ఇట్లా ఆకుకూర వచ్చేసింది. ఇంకా ఇట్లా వేస్టేజ్ ఇది ఏమన్నా కలుపు ఉంటే తీసేసుకోవాలన్నమాట, తొందరగా మంచిగా వస్తుంది. ఇక్కడ గిట మనకు కొంచెం పాలకూర ఉంది, తెంపుకుందాం. ఇక్కడైతే పెద్ద పెద్ద ఆకు చూడండి, చాలా ఉన్నది పాలకూర. ఇంకా ముదిరింది ముదిరింది ఇప్పుడు తెంపుతున్నా. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారికి వస్తుంది. చూడండి బుట్టి నిండా ఒక పది కట్టలంత పాలకూర ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా ఈ కూల ట్రేలో ఆకుకూరలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకా చుక్కకూర, తోటకూర చాలా ఉంది. అక్కడక్కడ ట్రేలల్లో తెంపుకుందాం. ఈ చుక్కకూర రెండు కుదుర్లు అయితే మనకు సరిపోతుంది చూడండి, అంత మంచిగా వస్తుంది చుక్కకూర అయితే. ఇక చూడండి ఒకే చెట్టుకి ఇంత వచ్చే, మళ్ళీ ఊకుంటే మళ్ళీ పదిహేను రోజుల కల్లా మళ్ళీ వస్తుంది అనమాట. ఇక చూడండి ఇంకా అట్లే ఈ తోటకూర గిట్ట తెంపుకొని పోదాం. అక్కడక్కడ చుక్కకూర తోటకూర ఉంది. మళ్ళీ ఇడికి రావాలంటే జర కష్టం కదా, ఎండ కొడుతుంది. ఇది సిరికూర. ఇక ఇక్కడ గిట్ట చూడండి ఎంత చక్కగా ఉందో సిరికూర.
రెండు ఆకుకూరలు తెంపుకుంటా పోదాం. భలే రుచి, ఎక్కడ పడితే అక్కడ ఇట్లా మొలుస్తుంది అనమాట. ఇక చూడండి, మన తోటకూర కంటే మంచి టేస్ట్ అనమాట. ఇక ఇట్లాగేంచి అంత ఉంది, ఇట్లా తెంపుకుందాం. ఎక్కడంటే అక్కడ ఉంది, ఇక వెతుక్కొని తెంపుకుందాం. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చిక్కకూర, తెంపుకుందాం. ఎంత పెద్దగా పోయిందో చూడండి. ఇక్కడ నీడుంది, పొడుగు పొడుగ్గా పోయింది. ఇక చూడండి, భలే ఉంది కదా, మంచిగా ఉంది చూడండి. ఈ సిరికూర గిట ఎక్కడంటే అక్కడ ఇట్లుందనమాట. అన్ని కలిపి తెంపుకుంటున్నాంగా మనం, ఇలా తెంపుకుంటూ పోదాం. ఇంకా ఇందులో అయితే సన్నం ఎట్లా మొలిచిందో చూడండి, కట్ చేసుకుందాం. టమాటా మొక్కుంది, ఇక అందులో ఇట్లా పడ్డాయి కదా విత్తనాలు, ఇట్లా వచ్చింది అనమాట. ఈ దాంట్లో గిట పచ్చగా ఉంది చూడండి, పచ్చగా లేతగా మిర్చి మొక్కలల్లో వచ్చింది. పీకేసుకుందాం. ఇంకా ఇందులో పోసుకున్నదేమో ధనియాలు, ఇంకా సిరికూర వచ్చేసింది, అలాగే చక్రాంతం కూర వచ్చింది. ఇగో చక్రాంతం కూర చూడండి, మంచిగా వచ్చింది, చాలా ఉంది అక్కడక్కడ చక్రాంతం కూర. ఇంకా ఈ తోటకూర అయితే మొత్తం తీసేసుకుందాం. అవి ఇవి ఉంటే ఏంటంటే దేనికి బలం సరిపోదు. తోటకూర అంతా తీసుకుంటే మంచిగా కొత్తిమీర పాలకూర ఉంది. ఇంకా ఇక్కడ గిట్ట తోటకూర చాలా ఉంది, తీసుకుందాం. తోటకూర గిట మనం ఇంత వండితే ఇంతే అవుతుంది. ఇక మన కూరకు సరిపోవాలంటే ఎక్కువే ఉండాలి. లేతగా మంచిగా ఉంది చూడండి. ఇట్లా పెద్ద పెద్ద మొక్కలు ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ గిట చూడండి, లేత ఎంత మంచిగా ఉందో, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ కొంచెం కొత్తిమీర ఉంది, తెంపుకుందాం. చాలా ఉండే ఇలా కొత్తిమీర. నేను రోజు ఇంత ఒక కట్టంతా విక్కపోతానమాట. ఇది మందార చెట్టు. ఇంకా ఈ మందార చెట్ల వేస్ట్ ఉండకుండా అంతర్ పంటగా ఇట్లా కొత్తిమీర వేసుకున్నా, ఇట్లా వచ్చింది అనమాట. ఇక్కడ గిట చూడండి, ఇది పచ్చిమిర్చి మొక్క. ఇంకా ఇందులో గిట అంతర్ పంటగా కొత్తిమీర వేసుకున్నా. ఇట్లా కొన్ని కొన్ని చల్లుకుంటా అక్కడక్కడ. ఇంకా మనకి ఇట్లా ఒక కట్టంతా వస్తుంది చాలు. మరి ఇట్లా ఒరిజినల్ కూర మంచిగా మన తోటలో ఇట్లా తీసుకోవచ్చు. చూడండి, రెండు కట్టలంత వచ్చిందా, మనకు మంచి మూడు రోజులకు సరిపోద్ది. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. వంకాయలు అయితే ఎక్కువ లేవు ఈరోజు, ఒక రెండు మూడు వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం.
ఇక్కడ గిట కొన్ని ముళ్ళు వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. వంకాయలు అయితే ఈరోజు తక్కువే లేవన్నమాట, అంటే మొక్కలే తీసేసుకున్నా. ఇక్కడ రెండు ఉన్నాయి, తెంపుకుందాం వంకాయలు. చూడండి మన మిద్దె తోటలోని టమాటాల పంట ఎంత చక్కటి పంట, ఎన్ని రకాల పంట మన టమాటాల పంట. ఇదేందిరా బాబోయ్ ఈ టమాటాల గోల అనుకుంటున్నారా? మరి రకరకాల టమాటాలు ఉన్నప్పుడు గోలగానే ఉంటుంది కదా. మరి ఇన్ని రకాల టమాటాలు అయితే నేను ఎట్లా పండిస్తున్నో మీరు చూస్తుర్రు కదా. చక్కటి పంట మన టమాటాల పంట, రంగురంగుల పంట, ఇంకా ఎన్నో రకాల కూరగాయలు అన్నమాట. అలాగే ఎన్నో రకాల ఆకుకూరలు, ఫ్రెష్ ఆకుకూరలు, పచ్చటి ఆకుకూరలు, ఇలాంటి ఆకుకూరలు మన మిద్దె తోటలో చక్కగా పండించుకోవచ్చు అనమాట. ఇవి స్పూన్ టమాటో, ఇది ఎల్లో పీస్ టమాటో, ఇది గ్రేప్ టమాటో, ఇది చాక్లెట్ టమాటో. ఇంకా ఇవైతే ఏం టమాటో నాకైతే పేరు తెలియదు, భలే ఉన్నాయి చూడండి. చెర్రీ టమాటో, మన లోకల్ టమాటో. ఇట్లా ఎనిమిది రకాల టమాటాలు, ఇలా నాలుగు రకాల ఆకుకూరలు, నాలుగు రకాల కూరగాయలు అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము. మరి చక్కటి పంట మన మిద్దె పంట, వారానికి సరిపోయే పంట ఈరోజు నేను తెంపుకున్నానమాట. మరి నేను తెంపుకున్న హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.